మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలను మనం ధ్యానం చేద్దామండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, దయచేసి తొమ్మిదవ అధ్యాయం, సారీ మూడో అధ్యాయము తొమ్మిదవ వాక్యం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదవ వాక్యం. The book of First Peter third chapter and ninth word. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు అయినను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. దేవునికి స్తోత్రం. చక్కటి మాటని దైవజనుడైనటువంటి పేతురు దేవుని పిల్లలైనటువంటి వారికి వ్రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, దేవుని పిల్లలలో ఉండవలసినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి అనుభవాల్ని రాస్తున్నాడు. అసలు మనం పిలువబడినటువంటి పిలుపుకు సంబంధించినటువంటి ఆ శ్రేష్టమైన స్థితి ఏమిటో ప్రభువు ముందుగానే చెబుతున్నాడు. ఏమని పిలుస్తున్నాడు అంటే, మీరు ఆశీర్వాదమునకు పొందుటకే మనం పిలువబడ్డాము అంటున్నాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకే మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక మనం ఏం చేయాలంటే ఎదుటి వారిని దీవించాలి. ఈరోజు దేవుని పరిశుద్ధ పాదాల చెంత మన పిలుపు వేరు, మన దర్శనము వేరు, మన నడిపింపు వేరు. మనం అసలు ఎందుకు పిలువబడ్డాము అంటే ఆశీర్వాదమునకు వారసులు కావడానికి ప్రభువే మనలను లోకములో నుండి పిలిచాడు. పాపములో నుండి విడిపించి ఆయన పిలిచాడు. మనం ఎప్పుడైతే ఆయన పిలుపుని విని ఆయన ఉన్నతమైనటువంటి చిత్తానికి మనం లోబడగలుగుతామో ఖచ్చితంగా ప్రభువు మనలను తన శ్రేష్టమైన ఆశీర్వాదమునకు వారసులగుటకే మనలను ఆయన నియమించి ఉన్నాడు. ఈరోజు ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మన జీవితంలో మనం ఎవరికి కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక ఎదుటి వారిని దీవించండి, దీవించండి అంటున్నాడు. ప్రియులారా, మన పిలుపు వేరు, మన ఏర్పాటు వేరు, దేవుని దేవుడు మన పట్ల ఉన్నటువంటి ఉద్దేశము వేరుగా ఉంది. వాక్యమును మనం చూస్తూ ఉంటే దయగలిగిన దేవుడు ఆదాముని అవని ఓ ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతోనే ఆయన తన పోలిక చొప్పున తన స్వరూపమందు దయగలిగిన దేవుడు నిర్మించి తీసుకొని వెళ్ళి ఆయన వారిరువురిని అదుగో ఉన్నటువంటి ఆ ఏదెను తోటలో ఉంచాడు. ఆ ఏదెను తోటలో ఉంచక మునిపే వారు ఎట్లాగా ఉండాలి, ఎట్లాగా జీవించాలి, ఎట్లాగా ప్రవర్తించాలి, వారు ఎట్లాగ నడవాలి అనేటటువంటి అన్ని రకాలైనటువంటి ఆలోచనలు. The Lord said all the restrictions. గమనిద్దాం ప్రియమైనటువంటి వారలారా, వాళ్ళు ఏ విధముగా నడవాలో ముందుగానే ప్రభువు చెప్పాడు. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎక్కడైతే మలుపులు ఉంటాయో ఆ మలుపులకు ముందుగానే ఒక సైన్ బోర్డు పెడతారు, ముందు మలుపు ఉన్నది జాగ్రత్త అని. లేదు ముందు ప్రమాదం జరుగు స్థలం ఉంది జాగ్రత్త అని. అట్లాగనే కృపా సత్య సంపూర్ణుడైనటువంటి దేవుడు కూడా ప్రియులరా ఆదాముని అవని ఆ తోట మధ్యలో ఉంచక మునిపే వాళ్ళు ఎట్లాగుండాలి, ఏం చెయ్యాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ విధముగా నడిపించబడాలి, ఏ విధముగా నడిపించబడకూడదు అనే ప్రతి సంగతిని ఇన్స్ట్రక్ట్ చేశాడు ప్రభు.
సరే చెప్పేసి వెళ్ళిపోయాడు. సాతానుడు ఉద్దేశం ఏమిటంటే సాతానుడు ఉద్దేశం ఏమిటంటే నీవు దేవుని చిత్తానుసారముగా జీవించుచూ ఉన్న వ్యక్తివైతే నిన్ను దేవుని చిత్తములో నుండి తప్పించి దేవునికి విరోధమైనటువంటి మనస్సును కలగజేయటమే అపవాది యొక్క ఆలోచన. అందుకే ప్రియులరా, ఆదాము అవ్వన్నటువంటి ఆ ఏదేను తోటలోనికి సాతానుడు వచ్చి అంటున్నాడు, ఇది నిజమా అని అంటున్నాడు. ఈ తోట చెట్ల మధ్యలో ఏదైనా మీ దేవుడు తినవద్దన్నాడా? అవును, తినొద్దన్నాడు. ఎందుకు చెప్పాడో తెలుసా? అవి తిన్న దినమున మీరు దేవుని అంతటి వాళ్ళు అవుతారు, జ్ఞానవంతులు అవుతారని ఏవేవో ఏవేవో డంబపు మాటలు డంబపు మాటలు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, సాతానుడు అవ్వకు ఆదాము చెప్పగానే, అయ్యో మనం దేవుడు అంత టోళమైపోతామా, అందుక దేవుడు తినొద్దన్నదని వెంటనే అవ్వ కొన్ని తిని మరికొన్ని ఆదాముకి పంచి ఇచ్చింది. వెంటనే జరిగిన సంభవం మనకు తెలుసు. వాళ్ళు దిగంబరులు అయ్యారు. ఓ చల్లపూట ప్రభు ఆ తోట మధ్యలోనికి తోట తోటలోనికి వచ్చి తోటలోనికి వచ్చి ఎటువైపు చూచినా కానీ అవ్వ కానీ ఆదాము కానీ కనిపించలా. ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, ప్రభు ఇప్పుడు ఆదాముని పిలుస్తున్నాడు. ఆదామా ఎక్కడున్నావు అని పిలుస్తూ ఉండగా, ఆదామా ఎక్కడున్నావు, ఆదామా ఎక్కడున్నావు అని పిలుస్తూ ఉంటే ఈ పిలుపును వినినటువంటి ఆదాము అంటున్నాడు వెంటనే, ప్రభువా నీ స్వరమును వినినప్పుడు నేను తోట చెట్ల మధ్యలో దాగుకున్నానయ్యా అంటున్నాడు. చూచారా ఆశ్చర్యకరమైన సంగతి. ఎందుకు తోట చెట్ల మధ్యలో దాక్కున్నావు అంటే దేవుడు దేవుడు అడుగుతుంటే అబ్రహం సారీ ఆదాం అంటున్నాడు, అయ్యా నేను దిగంబరిని కనుక నీ ఎదుటికి రాలేకపోయాను. నీవు దిగంబరివని చెప్పిన వాడెవడో?
నిజమే, దయగలిగిన దేవుడు తన శ్రేష్టమైన సన్నిధిలో తన శ్రేష్టమైన సన్నిధిలో నిలిచేటటువంటి భాగ్యాన్ని భాగ్యాన్ని ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఆదాము అవ్వలకి దేవుడు ఆ శ్రేష్టమైన అవకాశం ఇస్తే వీళ్ళకి ఏం కలిగిందంటే దేవుడు అంత టోళ్ళు కావాలి, మేము దేవుడు అంత టోళమైపోవాలి. సాతానుడు కూడా అదే ఆలోచన చెబుతున్నాడు. దేవుడు తినవద్దన్న పండు తింటే మీరు దేవుడిలాగా అయిపోతారు, దేవుడు అంత టోళ్ళు అయిపోతారు. అంటే డంబం, జీవపు డంబం వారిలో ప్రా పనిచేయటం ప్రారంభించింది. ఓ బ్రదరు, నాకు తెలిసినటువంటి ఓ బ్రదరు ఓ స్థలంలో సేవ చేస్తున్నాడు, మంచి పరిచర్య చేస్తూ ఉన్నాడు. పరిచర్య అంటే చాపలేయటం, ఓడవటం, తొడవటం, డ్రమ్ము కొట్టటం, పాట పాడటం, రకరకాల పరిచర్యలు దేవుని మందిరంలో చేస్తూ ఉన్నాడు. ఓ పాస్టర్ గారి దగ్గరుండి ఉన్నట్టుకుండి వేరొక స్థలము నుంచి ఇంకొక పాస్టర్ వచ్చాడు. అబ్బాయి, ఇప్పుడు నువ్వు ఈ ఇంతవరకు ఇక్కడే ఉన్నావా నువ్వు అన్నాడు. అవునయ్య గారు, దేవుని పరిచర్య మహాభాగ్యం కదా అయ్యగారు, పరిచర్య చేసుకుంటున్నాను సేవలో, ఇదే నా సేవ అంటే ఆ పాస్టర్ గారు అన్నాడు, ఎందాక చేస్తావయ్యా దేవుని సేవ అంటే చాపలేయటమా, ఓడవటం, తొడవటం, పాటలు పాడటం, డ్రమ్ము కొట్టడం, ఇదేనా పరిచర్య? బయటికి వెళ్ళి నాలుగు ఆత్మలు ఎప్పుడు సంపాదిస్తావయ్యా నువ్వు? మీ పాస్టర్ అంతటోడు ఎప్పుడు అవుతావు నువ్వు అని చెబితే ఇతను అన్నాడు, పరిచర్య చేస్తే చాలు పాస్టర్ గారు అన్నాడు. ఆ పాస్టర్ అంటాడు, నీకేం తెలుసు సేవ గురించి, నాలుగు ఆత్మలను సంపాదిస్తే రేపు ప్రభు మనలను చూచి బలా నమ్మకమైన మంచి దాసుడా అంటాడు కదా, పరిచర్యలో ఉంటే నీకేం వస్తుంది అని నాలుగు మాటలు ఉబ్బేటట్లుగా చెప్పేసి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఈ అబ్బాయి సేవా పరిచర్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండి నిర్లక్ష్యంగా ఉండి సరిగ్గా పరిచర్య చేయక ఏమిటి బాగాట్లేదని పరిచర్యను తప్పించుకుంటూ ఉన్నాడు. తర్వాత కాలంలో ప్రియమైనటువంటి వారలారా, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నాకు బాగాట్లేదు, కొన్ని రోజుల తర్వాత నేను వస్తానని చెప్పేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆశ్చర్యం ఏమిటంటే ఎంతకాలం చూచినా కానీ ఈ అబ్బాయి రావట్లా. ఏమిటి కథ అంటే ఈ అబ్బాయి వేరే పాస్టర్ వెంట తిరుగుతున్నాడు ఆత్మలను సంపాదిద్దామని. నేనంటాను, వాక్యం సెలవిస్తున్న మంచి మాట ఏంటంటే, యుద్ధము చేసేవాడికి ఎంత కూలో అదిగో సామాను దగ్గర ఉన్నవాడికి కూడా అదే జీతం. ఈ సంగతి తెలియక చాలామంది ప్రియమైనటువంటి వారిలో సేవ అంటే ఇంకా ఏమనుకుంటున్నారు? చాలామంది సేవ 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 ఏమిటి సేవ అంటే ఏమిటి? పరిచర్యలు దేవుని మందిరములో ఊడవటం కూడా ఒక సేవే, పాట పాడటం ఒక సేవే, నడిపించటం ఒక సేవే, ఇవన్నీ ఒకటే సేవ. ప్రసంగించేవానికి ఎంత జీతమో ఊడ్చేవానికి కూడా అదే జీతం. నేనంటాను, ఊడ్చి చాపలేయకుండా సిద్ధం చేయకపోతే ప్రసంగించేటటువంటి వ్యక్తి ప్రసంగం చేయలేడు. నేనంటాను, ప్రసంగం చేసేదానికంటే కూడా ప్రాముఖ్యంగా పరిచర్య చాలా ప్రాముఖ్యమైంది. కొంతమంది సాతాను యొక్క స్వభావం కలిగి నీ ఆత్మీయ జీవితాన్ని, నీ సేవా జీవితాన్ని నాశనం చేయటానికి సాతానుడే కొంతమందిని పంపిస్తూ ఉంటాడు. సాతానుడే కొంతమందిని పంపిస్తూ ఉంటాడు. ఒకరోజు యేసు ప్రభువారు రూపాంతర కొండ మీదకి యేసుక్రీస్తు వారు తన ముగ్గురు శిష్యులతో వెళితే పేతురు అంటున్నాడు, ప్రభువా ఇక్కడ ఉండటం మనకు మంచిది, నీకొక పర్ణశాల, మోషేకు ఒక పర్ణశాల, ఏలియాకు ఒక పర్ణశాల, ముగ్గురికి మూడు పర్ణశాలలు కట్టిస్తా, ఇక్కడే ఉందాం, ఇక్కడే ఉందాం అంటే ప్రభు అంటున్నాడు, సాతానా నా వెనకకు వెళ్ళును, నీవు మనుష్యుల సంగతులను ఆలోచించట్లా, నువ్వు నిజమే, సాతానుడు ఎవరినైనా వాడుకుంటాడు. ఆత్మీయ జీవితంలో సరిగా లేకపోతే ఎవరినైనా వాడుకుంటా, పాస్టర్నైనా వాడుకో వాడుకుంటాడు, పాస్టర్మనైనా వాడుకుంటాడు, సంఘ పెద్దలనైనా వాడుకుంటాడు, ఓ సంఘంలో ఉండే ఉండేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులనైనా వాడుకుంటాడు. నీ ఆత్మీయ జీవితం ఉపదేశ క్రమం సరిగ్గా తెలియక నీవు ప్రవర్తించటం వలన సాతానుడు ఎవరినైనా వాడుకుంటాడు. ఆ చక్కగా పరిచర్య చేసేటటువంటి ఆ పరిచారకుడు, ఆ సేవకుని యొక్క మైండ్ను డైవర్ట్ చేసి, కరప్ట్ చేసి పరిచర్యలో నుంచి తప్పించాడు. ఆశ్చర్యం ఏమిటంటే కొన్ని రోజులకు ఆ అబ్బాయి ఈ పరిచర్య లేదు, ఏమి లేదు, సేవ సేవ లేదు, సేవాధ్యాస లేదు, ఇక పెళ్లి చేసుకొని ఏదైనా ఉద్యోగం చేద్దాం ఏదైనా ఉద్యోగం చేద్దామని తిరుగుతూ ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆశ్చర్యం ఏమిటంటే పిచ్చెక్కిపోయి రోడ్లంట తిరుగుతున్నాడు. ఓ సంచి సే సంచి గుట్టించుకొని దాంట్లో బైబిల్ వేసుకొని ఎక్కడ ప్రార్థనకుంటే పిచ్చి బట్టి అక్కడికి వెళ్తున్నాడు. ఒక్క దగ్గర కూడా కూర్చోట్లా. నేనంటాను, సాతానుడు నీ ఆత్మీయ స్థితిలో స్థిరము లేకుండా చేస్తూ ఉంటాడు. నువ్వు అసలు ఎందుకు పిలవబడ్డావో ఆ సంగతిని నీవు గ్రహించాలి. అందుకే బైబిల్ చెబుతుంది, నీ పిలుపును ఏర్పాటును నీ పిలుపును ఏర్పాటును సిద్ధం చేసుకోవాలా. నీ పిలుపును ఏర్పాటును సిద్ధం చేసుకోవాలి. మనం ఎందుకు పిలవబడ్డామో ఆ పిలుపులోనే మనకి ఆశీర్వాదం ఉంది. ఆశీర్వాదమునకు వారసులగుటకే ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. నీ పిలుపుని ఏర్పాటును పతనం చేయాలి, పాడు చేయాలని సాతానుడు పన్నాగం పన్నుతున్నాడు. అవ్వని ఆదాముని అట్లాగనే ప్రేమైనటువంటి వారిలో క్రీస్తు ఎడ ఎడలు ఉన్న సరళత నుండి, పవిత్రత నుంచి తప్పించి లోకంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఏం జరిగింది? దేవుని పిలుపుకు లోబడకుండా, దైవ చిత్తానికి లోబడకుండా తన ఉద్దేశానుసారముగా నడిపించబడినటువంటి ఆదాము అవ్వలు మనకి తెలుసు, శపించబడిన అనుభవాలలోనికి వెళ్ళారు. అందుకే నేనంటాను, నీ పిలుపును ఏర్పాటును నీవు జాగ్రత్త కలిగి ఉండు, జాగ్రత్త కలిగి ఉండు. నీ నీవు కలిగిన పిలుపును నాశనం చెయ్యాలి అని నీవు పొందబోయే ఆశీర్వాదం ఏమిటో సాతానుడికి తెలుసు, మనుషులకు తెలియదు, నీకు తెలియదు. కానీ ఒకటి దేవునికి తెలుసు, రెండవది సాతానుడికి తెలుసు. నీవు భవిష్యత్ కాలంలో దేవుని చేతిలో ఎంత బలముగా నీవు మార్చబడుతున్నావో, నీవు భవిష్యత్ కాలంలో ప్రభు చేత నువ్వు ఎంతగా దీవించబడతావో ప్రభువుకు తెలుసు, సాతానుడికి తెలుసు. అందుకే సాతానుడు నీ ఆత్మీయ జీవితాన్ని పక్కకి నెట్టి నువ్వు పొందబోయే ఆ ఆశీర్వాదమును పొందనివ్వకుండా నిన్ను డైవర్షన్లోకి నెట్టేస్తున్నాడు. నీ భక్తిని డైవర్షన్లోకి నెట్టేస్తున్నాడు. నీ ప్రార్థనను డైవర్షన్లోకి నెట్టేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని శ్రేష్టమైనటువంటి పిలుపుకు నీవు లోబడగలిగితే చాలు. నా దేవుడు పిలిచినప్పుడు ప్రభు పాదాల చెంతకు నిలిచి ప్రభు యొక్క సన్నిధిలో నీవు నిలవగలిగితే చాలు, ఆయన ఉన్నతమైన స్థలములలో నిలుపుతాడు. అబ్రహామును దేవుడు పిలిచాడు. ఎక్కడున్నప్పుడు? మెసొపొతామియాలో ఉన్నప్పుడు దయగలిగిన దేవుడు అబ్రహామును పిలిచాడు. పిలిచిన దేవుడు మాటకులో పిలుపుకు లోబడ్డాడు. వెంటనే దేవుడు ఏం చేశాడంటే ఉన్నతమైన స్థలాలకి హెచ్చించాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. అబ్రహాము తర్వాత ఇస్సాకును దీవించాడు. ఇస్సాకు తర్వాత యాకోబుని, యాకోబు యొక్క పన్నెండు కుమారులను మహిమ కలిగిన దేవుడు దీవించాడు. ఎందును బట్టి అయ్యా వీళ్ళందరినీ దీవిస్తున్నావంటే అబ్రహామును బట్టి అంటున్నాడు దేవుడు. నేనంటాను, నీవు దేవుని పిలుపుకు లోబడిన వ్యక్తివైతే, దేవుని ఉద్దేశమును నీవు నెరవేర్చిన వ్యక్తివైతే, నా దేవుడు నీ తర్వాత నీ సంతతి వారిని తరతరముల వరకు ఆయన ఆశీర్వదిస్తూనే ఉంటాడు. నీవు దీవించబడాలి, నీవు ఆశీర్వదించబడాలి అంటే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చిన నీవు దేవుని యొక్క పిలుపుకు నీవు లోబడాల, ఆయన ఉద్దేశమునకు లోబడాలి. నిన్ను దేవుడు ఎందుకు పిలిచాడో ఆ పిలుపుకు నీవు లోబడగలిగితే నా దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా ఆయన ఆశీర్వాదమునకు కారకులుగా మనలను మార్చగలిగిన దేవుడు. ఇకనైనా నీ పిలుపుని ఏర్పాటును స్థిరపరచుకో. ప్రభు కొరకు బ్రతుకుటకు ఆయన నిన్ను ఏ పిలుపుతో పిలిచాడో ఆ పిలుపుకు లోబడగలిగిన ఆ మంచి అనుభవంలోనికి రావాలి. ప్రేమైనటువంటి వారు, ఒకరోజు మనం బాగా ధ్యానం చేస్తుంటే ఒకరోజు మోషే అదిగో అడవిలో తన మామ మందని మేపుతూ ఉన్నాడు. పొద నడుము నుంచి ప్రభు పిలుస్తున్నాడు. మండుతూ ఉన్న పొద నడుము నడుము నుండి ప్రభు పిలుస్తున్నాడు, మోషే మోషే.
నిజమే, ఎప్పుడైతే ఆ పిలుపుకు లోబడ్డాడో, ముందు ప్రారంభంలో నేను వెళ్ళను నేను వెళ్ళను అన్నా కానీ జరగబోయేటటువంటి స్థితిని ప్రభు చూపించాడు. నీవు దేవుని పిలుపుకు లోబడకపోతే ఏం జరుగుతుందో మోషే చూడని తన చేతి విషయంలో చూపించాడు. తాను అడుగుపెట్టిన ప్రతి స్థలం ఏమవుతుందో చూపించాడు. వెంటనే దేవునికి లోబడ్డాడు. ఆశ్చర్యం ఏమిటంటే దేవుని పిలుపుకు లోబడినటువంటి దేవుని పిలుపుకు లోబడినటువంటి మోషేని చూడగానే ఐగుప్తు దేశపు ప్రజలేమి, ఐగుప్తు దేశపు మంత్రివర్గమేమి, ఐగుప్తు దేశం యొక్క రాజు ఏమి గడగడగడగడలాడుతున్నారు. ఎందుకయ్యా? మోషేకి అధికారం లేదు కదా ఈ లోక సంబంధముగా. మోషేకి ఏ ధనము లేదు కదా, ఐశ్వర్యవంతుడు కాదు కదా. ఈరోజు ధనమును చూచి, ఐశ్వర్యమును చూచి, స్టేటస్ను చూచి గడగడగడగడలాడుతూ ఉంటారు మనుషులు. కానీ దేవుని అధికారము కలిగి దేవుని పిలుపుకు లోబడినటువంటి మోషేను చూచి ఐగుప్తు దేశము దేశమే గడగడగడగడలాడిపోతుంది. ఈరోజు నీవు దేవునికి లోబడగలిగితే చాలు, నా దేవుడు నీ శత్రువులను నా దేవుడు నీ శత్రువులను ప్రేమైనటువంటి వారలారా నీ పక్షమున నిలు నిలుచున్నట్టుగా చేస్తాడు. నీ శత్రువులను నీ పక్షమున నిలిచేటట్లుగా చేస్తాడు. నీవు దేవుని పిలుపుకు లోబడు. బైబిల్ చెబుతుంది, ఆశీర్వాదమునకు వారసులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకు మనం దీవించబడట్లేదు? ఎందుకు మనం ఆశీర్వదించబడట్లేదు? ఎందుకు ఇంకా శపించబడిన అనుభవాలలో? ప్రియులారా, వాక్యం దేవుడు సెలవిస్తుంది, దేవుని పిలుపుకు లోబడకపోవటం బట్టి. దేవుని పిలుపుకు లోబడలేదు ఆదాము, అందుకే శపి శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని పిలుపుకి నీవు లోబడగలవా? దైవ చిత్తానికి నీవు లోబడగలవా? దయాళుడైన దేవుని పాదాల చెంత నిలవగలవా? నా దేవుడు నీ స్థితిని మార్చి ఆధ్యాత్మికంగాను శరీర సంబంధమైన ఆశీర్వాదములతో ప్రభువే నింపి నిన్ను అత్యున్నత స్థితిలో నిలపగలిగిన వాడు, నిత్య సింహాసనములో నిలపగలిగిన వాడు నా ప్రభు గనుక ప్రభువా, నీ పిలుపుకు నేను లోబడినట్లుగా అటు మంచి మనసును దయచే. దేవుడు అంటున్నాడు, నేను పిలిచాను కానీ మీరు ఆ పిలుపుకు లోబడలేదు అంటున్నాడు.
దేవుని పిలుపుకు లోబడ్డావా? నా దేవుడు శ్రేష్టమైనటువంటి అన్ని రకాలైన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకు నువ్వు శపించబడిన అనుభవాల్లో ఉన్నావు? దేవుని పిలుపుకు లోబడకపోవటం బట్టి ఈ రాత్రి అయినా, ఈ పగ ఈ ఉదయకాలంలోనైనా ప్రభు యొక్క సన్నిధిలో ఆయన పిలుపుకు లోబడు. నా దేవుడు నిన్ను ఆశీర్వదించి శ్రేష్టమైన ఈవులతో, దీవెనలతో, ఆశీర్వాదములతో నింపాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. అట్టి కృప చేరిన ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయ కాలంలో అల్పలమై మీ పాదాల చెంతకు వస్తున్నాం. మీ మహాకనికరమును బట్టి తండ్రి, ఇదిగో ప్రభా, మీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. ఆశీర్వాదమునకు నాయన వారసులొకటికి మీరు మమ్మల్ని పిలిచారు ప్రభువా. ఆ పిలుపుని, ఏర్పాటును అంతవరకు కాపాడుకున్నట్లుగా స్థిరపరచండి తండ్రి. అవిధేయత ఎక్కడ మాలో క్రియ చేయకుండా విధేయత కలిగిన వారిమే ఆదాము వంటి స్వభావమును మీరు తొలగించి తండ్రి, ఇదిగో ప్రభువా, ఓ మోషే వంటి స్వభావమును మాకు అనుగ్రహించి పిలుచుచున్న పొద యొద్దకి అయ్యా శ్రేష్టమైన అభిషేకపు అనుభవాలకు మీరు మమ్మల్ని నడిపించి ఏ విధము చేతనైనా మీ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని దీవించండి. ఇహ పర ఆశీర్వాదములతో మీరు మమ్మల్ని నింపండి తండ్రి. ఇదిగో ప్రభు, ఈ ఉదయ కాలంలో బిడ్డలు చేస్తున్నటువంటి చేతి పనులను, వ్యాపారాలని, రాకపోకట్లు, ఉద్యోగాలన్నింటిలో మీ కృపా కాపుదల దయచేసి నానాటికి ఫలప్రదంగా మార్చమని, భద్రపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి. ఆయన పిలిచిన పిలుపుకు లోబడి ఓ శ్రేష్టమైన ఆశీర్వాదములతో నింపబట్టుకు ప్రభు కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.